ఇక్కడ బలివే బ్రిడ్జ్ ఎవరు కట్టించారు? ఎవరు కట్టించారు? అబ్బయ్య చౌదరి, మేకా ప్రతాప్ అప్పారావు గారు కలిసి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి అక్కడ బ్రిడ్జి కడితే అక్కడికి వెళ్ళి మీరు అక్కడ ఉన్నటువంటి శిలాఫలకాలు పడేసి మేము కట్టించామని చెప్పుకుంటూ ఉంటారా? ఏలూరు కైకి రోడ్లో బ్రిడ్జి ఎవరు కట్టించారు? అబ్బయ్య చౌదరి కట్టించాడు. ఈ రోజు మీరు కట్టించారని చెప్తూ ఉంటారా? సరే, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సచివాలయంలో ఉన్న శిలాఫలకాలు పగలగొట్టారు, రోడ్ల మీద ఉన్న శిలాఫలకాలు పగలగొట్టారు, ఎక్కడ హాస్పిటల్స్ కట్టేది? నేను ఎవరో ఛాలెంజ్ చేస్తున్నా, మీకు దమ్ముంటే పద్దెనిమిది వేల ఇళ్ల స్థలాలు ఇవ్వండి. మీకు దమ్ముంటే ఈ నియోజకవర్గంలో సచివాలయం, రైతు భరోసా, హెల్త్ సెంటర్ కింద రెండు వందల యాభై పైచులుగా ఈరోజు బిల్డింగ్స్ ఇక్కడ నేను కట్టించాను. మీకు దమ్ముంటే కట్టించండి. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో రెండు వందల పైచీలుగా బడుల యొక్క రూపురేఖలు నేను మార్చాను. మీకు దమ్ముంటే అది మార్చండి. అంతేగాని ఈరోజు చేతకాక చెయ్యలేక కమాన్ చూసుకున్నాం, నువ్వు నేను చూసుకున్నాం, అంతేగాని కార్యకర్తలతో ఏంటి నీ వేషాలు, కార్యకర్తలతో ఏంటి నీ వేషాలు? తప్పకుండా ఈరోజు మేము తెలియజేస్తూ ఉన్నాం. అన్నిటికీ కాలమే సమాధానం చెప్పుద్ది. పెద్దలు ఉన్నారు, నేను ఇంకెక్కువ మాట్లాడకూడదు, ఇది జిల్లా కార్యక్రమం కాబట్టి ఈరోజు నేను ఉన్నటువంటి బాధను తెలియజేస్తున్నా. పెద్దలందరూ ఇక్కడికి వచ్చారు కాబట్టి నలభై సంవత్సరాలుగా ఈ కుటుంబం ప్రజాక్షేత్రంలో ప్రజలకు సేవ చేయడానికే ముందుకు నడుస్తా ఉంది. ఈరోజు ఇదే కుటుంబాన్ని ఇక్కడ నుంచి ఐదు దశాబ్దాలుగా మేము ఇక్కడ ఉంటే ఇదే ఇంటికి వచ్చి రాళ్లు వేశారు. ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకున్నా చెప్తూ ఉన్నా, ఎవరిని వదిలిపెట్టాం, ఎవరిని వదిలిపెట్టాం. టైం వస్తుంది.